హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? మరి ఈరోజు Income Tax department నుంచి ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకి వచ్చాను. అదేంటంటే 7 లక్షలు, 14 లక్షలు, 21 లక్షలు, 28 లక్షలపై పన్ను ఎంతెంత పడుతుందో ఈ యొక్క వీడియో ద్వారా మీకు చెప్పబోతున్నాను. అయితే ఈ యొక్క వీడియో టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. 2024 2025 ఆర్థిక సంవత్సరం ముగిసేందుకు సమయం దగ్గర పడుతుంది. ఇక పన్ను చెల్లింపుదారులు IT returns దాఖలు చేయాల్సిన సమయం వచ్చేస్తుంది. ఇక పన్ను చెల్లింపుదారు ప్రస్తుతం పాత కొత్త పన్ను విధానాలు రెండు ఉండగా దానిపై ప్రకారం ఐటీఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు 7, 14, 21, 28 లక్షల ఆదాయాలపై పన్ను లెక్కలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కొద్ది రోజుల కిందట బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం పన్ను చెల్లింపుదారులకు శుభవార్త అందించిన సంగతి తెలిసిందే. కొత్త పన్ను విధానంలో ట్యాక్స్ రిబేట్ భారీగా పెంచింది. అంటే 12 లక్షల వరకు ఆదాయంపై ట్యాక్స్ చెల్లించిన అవసరం లేదని స్పష్టం చేసింది. ఇదే సమయంలో వేతన జీవులు అదనంగా 75,000 స్టాండర్డ్ డిడక్షన్ కలిపి 12.75 ల్యాక్స్ వరకు ఆదాయం పన్ను చెల్లాల్సిన పని లేదు. ఇది కొత్త పన్ను విధానం ఎంచుకున్న వారికి మాత్రమే. ఇదే సమయంలో పాత పన్ను విధానంలో మాత్రం ఎలాంటి మార్పులు చేయలేదు. ఇక్కడ ట్యాక్స్ రిబేట్ 5 లక్షల వరకే ఉంది. స్టాండర్డ్ డిడక్షన్ కూడా ఇక్కడ 50,000గానే ఉందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఆర్థిక సంవత్సరం ముగియేందుకు సమయం దగ్గర పడుతుంది. మరి ఏప్రిల్ నుంచి ఐటీఆర్ దాఖలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే కొత్త పన్నుల మార్పులు 2025, 2026 ఆర్థిక సంవత్సరం నుంచి అమల్లోకి వస్తాయి. దీని కింద ఎంత ఆదాయంపై పన్ను లెక్కలు ఎలా ఉన్నాయనేది చూద్దాం. ప్రతిపాదిత కొత్త పన్ను విధానం ప్రకారం నాన్ సాలరీడ్ ఇండివిజువల్స్కు 12 లక్షల వరకు పన్ను లేదు. ఇదే సమయంలో 12.75 లక్షల ఆదాయంపై వేతన జీవులకు ట్యాక్స్ 0. ఈ లెక్కలతోనే ఇప్పుడు మనం పాత పన్ను విధానం, కొత్త పన్ను విధానం 7 లక్షల వరకు ట్యాక్స్ రిబేట్, ప్రతిపాదిత కొత్త పన్ను విధానంలో 12 లక్షల వరకు ట్యాక్స్ రిబేట్ ఎంత ఆదాయంపై ట్యాక్స్ ఎంత పడుతుందో చూద్దాం.
మనం ఇప్పుడు వేతన జీవులు సాలరీడ్ ఇండివిజువల్స్కు పన్ను లెక్కల గురించి తెలుసుకుందాం. ఇక్కడ పన్ను వర్తించే ఆదాయం నుంచి 75,000 స్టాండర్డ్ డిడక్షన్ తీసేసి లెక్కల వేశాం. అయితే 7 లక్షలు ఆదాయంపై పాత పన్ను విధానంలో 44,200 ట్యాక్స్ చెల్లించాలి. కొత్త పన్ను విధానం ప్రతిపాదిత కొత్త పన్ను విధానంలో ట్యాక్స్ చెల్లించాల్సిన పని లేదు. అయితే 14 లక్షల ఆదాయంపై చూస్తే స్టాండర్డ్ డిడక్షన్ పాత పన్ను విధానంలో 50,000, కొత్త పన్ను విధానంలో 75,000 తీసేసి లెక్కేయాలి. ఇక్కడ పాత పన్ను విధానంలో 2,26,200 రూపాయలు పన్ను పడుతుంది. కొత్త పన్ను విధానంలో 1,09,200 రూపాయలు. ప్రతిపాదిత కొత్త పన్ను విధానంలో 81,900 ట్యాక్స్ పడుతుంది. ఇక్కడ ఉదాహరణకు 14 లక్షల ఆదాయంపై ప్రతిపాదిత కొత్త పన్ను విధానం ప్రకారం స్టాండర్డ్ డిడక్షన్ 75,000 తీసిస్తే 13.25 లక్షల ఆదాయంపై లెక్కించాలి. దీనిపై 75,000కు పైగా ట్యాక్స్ పడగా 4% సెస్తో కలిపి 81,900 పడుతుంది. ఇలాగే అన్నింటినీ లెక్కించాలి. ఇక్కడ 21 లక్షల ఆదాయంపై చూస్తే పాత పన్ను విధానంలో 4,44,600, కొత్త పన్ను విధానంలో 3,09,400, ప్రతిపాదిత కొత్త పన్ను విధానంలో 2,14,500 ట్యాక్స్ పడుతుంది. అయితే 21 లక్షల ఆదాయంపై చూస్తే 28 లక్షల ఆదాయంపై వరుసగా 6,63,000 రూపాయలు, 5,27,800, 4,13,400 పన్ను అనేది పడుతుంది. ఇదే విధంగా 35 లక్షల ఆదాయంపై పాత పన్ను విధానంలో 8,84,400, కొత్త పన్ను విధానంలో 7,46,200, ప్రతిపాదిత కొత్త పన్ను విధానంలో 6,31,800గా పన్ను పడుతుంది. ఇదండి ఈ యొక్క వీడియోలో ఏ ఏ ఆదాయానికి ఎంత పన్ను పడుతుందో అనేటువంటి విషయాల్ని ఈ యొక్క వీడియోలో మీరు తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా బ్రీఫ్గా నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క Income Tax వివరాల గురించి మీ ముందుకు రాబోతున్నాను. Thank you for watching.